Why not one seventy five? ముప్పై ఏళ్ళ పాటు అధికారంలో మనమే ఉంటాం, జీవితాంతపు అధ్యక్షుణ్ణి నేనే, నాకెవరూ అక్కర్లేదు, నాకు నేనే రాజు, నేనే మంత్రి అంటూ ఇటు తోడపుట్టిన వారిని, తల్లిని, బంధువర్గాన్ని, అటు కార్యవర్గాన్ని లెక్క చేయకుండా వ్యవహరించిన YCP అధినేత జగన్ ఇప్పటి పరిస్థితి ఏంటో చెప్పడానికి తాడేపల్లి ఆఫీసుకు టూలెట్ బోర్డు నిదర్శనం ఒకటి చాలట. అంతలా అసలేం జరిగింది? ఈ బిల్డింగ్కి ఆ టూలెట్ బోర్డు ఏంటి? తెలుసుకోవాలనుకుంటే స్టోరీ తప్పక చూడాల్సిందే. గతంలో ఊపు ఊపిన ఫ్యాను ఇప్పుడు టోటల్గా రిపేర్లోకి వచ్చింది. ఇది ప్రస్తుతం YCP గురించి వినిపించే మాట. తాజాగా ఈ లిస్టులోకి మరో డైమండ్ లాంటి సీన్ వచ్చి చేరింది. ఈ టూలెట్ బోర్డును గమనించారుగా? ఇది సాదాసీదా బిల్డింగ్కి వేలాడుతున్న టూలెట్ బోర్డు కాదు. ఒకప్పుడు నూట యాభై ఒకటి సీట్లతో రాష్ట్ర రాజకీయాల్ని శాసించిన ఫ్యాను పార్టీ కేంద్ర కార్యాలయంగా పనిచేసిన భవనం ఇది. ప్రస్తుతం దీని ముందు కనిపిస్తున్న దృశ్యం. అదేంటి, అధికారంలో ఉండగా అంతా మాదే అన్నారుగా, ఇటు పార్టీకి పర్మనెంట్ అధ్యక్షుడు నేనే అనడంతో పాటు అటు రాష్ట్రాన్ని శాశ్వతంగా పాలించేది కూడా నేనే అంటూ ధీర వీర శూర రేంజ్లో పలికిన డైలాగులు ఏమైపోయాయి అంటూ ఒక్కొక్కరు ఈ బోర్డు చూసినంతనే నోళ్లు వెలపెట్టుకుంటున్నారట. నూట యాభై ఒకటిలోంచి ఐదు ఎగిరిపోగానే ఆయన పార్టీ ఆఫీసును కూడా కొనసాగించలేకపోతే ఎలా? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? వచ్చే రోజుల్లో పార్టీకి కూడా ఇలాగే టూలెట్ పెట్టేస్తారని అర్థం రాదా అంటూ ఈ సీన్ చూసిన వెంటనే ఘాటైన వ్యాఖ్యలు చేస్తున్నారంట జనం. తాడేపల్లి బైపాస్లో మెయిన్ రోడ్డుపై ఉన్న YCP ఆఫీస్కు వచ్చే పోయే కార్యకర్తలతో ఎంతో కోలాహలంగా ఉండేది. తమ తమ ఇబ్బందులు చెప్పుకునేందుకు ఇదొక వేదికగా నిలిచేది. పార్టీ ఓటమి తర్వాత వాస్తు కలిసి రాలేదనో, ఇక అద్దె కట్టడం ఎందుకు అనుకున్నారో ఏమో తెలియదు కానీ ఇక్కడ నుంచి అధినేత జగన్ పార్టీ జెండా పీకేశారట. పార్టీ కార్యాలయం ఇక్కడ నుంచి ఖాళీ చేయించి క్యాంప్ ఆఫీసులు ఏర్పాటు చేశారట. అక్కడికి వెళ్ళాలంటే సెక్యూరిటీ ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారంట కార్యకర్తలు. ఒకవేళ వెళ్ళినా తమ గోడు వినేందుకు ఏ ఒక్కరూ ఉండరనే నిర్వేదంతో కార్యకర్తలు ఉన్నారంట. ఇది అసలు విషయం బ్రదర్ అని అంటున్నారు జనం.